అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో స్కామ్స్ అనేది రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా మైండ్ స్టార్క్ మైండ్ స్టార్క్ అని ఓ ఆయన ఒక మెడికల్ కోడింగ్ కంపెనీని స్టార్ట్ చేస్తున్నాను, అదేవిధంగా మీకు నేను ఇక్కడ కోచింగ్ నేర్పిస్తాను అన్నట్టుగా చాలామంది యూత్ని అయితే ఆకర్షించుకున్నాడు అనమాట. ఆకర్షించుకోవడమే కాకుండా ఆయన ఏం చేశాడు అంటే, ఇప్పుడు ఉన్న యూత్ అందరి మెయిన్ థింగ్ ఏంటంటే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళడము, అదేవిధంగా మంచి మంచి కోచింగ్స్ నేర్చుకుంటే ఫర్దర్గా జాబ్ కూడా బాగా వస్తుంది అనే ఉద్దేశం చాలామందికే ఉంది. అమీర్పేటలో వెళ్తే మనం ఇప్పటికీ ఇలా కోచింగ్ సెంటర్స్ అని చూస్తూ ఉంటాం. అయితే ఈయన మాత్రం ఏం చేశాడంటే ఆల్మోస్ట్ యాభై నుంచి డెబ్బై వేల వరకు తీసుకోవడం జరిగింది ఒక్కొక్క వ్యక్తి నుంచి. అది ఎందుకు అంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మీకు కంపల్సరీగా జాబ్స్ ఉంటాయి అని చెప్పి అప్రాక్సిమేట్లీ ఓ వందకు పైగా మెంబర్స్ని అయితే తీసుకోవడం జరిగింది. అలా ఒకరి నుంచి ఒకరు తెలుసుకొని, అరే ఇదేదో మెడికల్ కోడింగ్ నేర్చుకుంటే ఫర్దర్గా మాకు కూడా బెనిఫిటే ఉంటుంది కదా అని చెప్పి తల్లిదండ్రులు కూడా ఏమీ ఆలోచించకుండా పెట్టేయడం జరిగింది. ఇలా ఆయన ఒక వంద మంది నుంచి నూట యాభై మెంబర్ల వరకు చాలా మందికి తీసుకున్నారు. తీసుకున్న వెంటనే ఎగ్జామ్ ఎప్పుడు అంటే ట్వంటీ థర్డ్ నవంబర్ అని చెప్పాడంట. Twenty third November twenty third November నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆయన మళ్ళీ ఫోన్ లేపలేదు. మరి ఫోన్ లేపకపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈ మనిషి ఒక పది పదిహేను లక్షల దాకా స్కామ్ చేసి పారిపోయాడు. అంటే ఒక్కరి దగ్గర నుంచి యాభై వేలు తీసుకున్నా ఓ పది మంది దగ్గర గట్టి పైసలే వస్తాయి. ఆయన అప్రాక్సిమేట్లీ కోట్లలో అమౌంట్ని అయితే తీసుకొని స్కామ్ చేసి ఫోన్ లేపకపోవడం, అదేవిధంగా ఆయన ఇచ్చిన నంబర్కి మళ్ళీ మళ్ళీ కాంటాక్ట్ చేస్తే ఎవరు కూడా లేపకపోయేసరికంటే ఇవాళ మాదాపూర్లోని పోలీస్ స్టేషన్లో అయితే ఎవరెవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు మాట్లాడడానికి సంకోచిస్తున్నారు, కానీ నిజంగా ఇలాంటి స్కామ్స్ అనేది డైలీ ఎక్కువ అవుతున్నాయి. మెయిన్లీ ఇది సాఫ్ట్వేర్లో మీకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ ఇస్తానండి, ఈ ఫలానా కంపెనీ ఎక్స్వైజెడ్ కంపెనీ నాది, నేనే సీఈఓని అని చెప్తాడు ఒకడు. మీరు వెళ్ళిన తర్వాత వన్ మంత్ బాగానే ఉంటుంది, సెకండ్ మంత్ నుంచి కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంది, నేను శాలరీస్ ఇవ్వలేను, ఓ రెండు నెలలు చెయ్యి నాయనా అని చెప్పి త్రీ మంత్స్ వరకు వితౌట్ శాలరీతో చేస్తున్నారు. అయితే దాని తర్వాత ఏదో ఒక రోజు ఇస్తాడులే అని చెప్పేసి అనుకుంటే ఓ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత రామ్ రామ్ సేట్జీ అని చెప్పేసి ఆయన పరారైపోతారు. ఇది ఇప్పుడు జరుగుతున్న స్కామ్ అన్నమాట. ఇలాంటివన్నిటి నుంచి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న వాటి దగ్గర నుంచి స్కామ్ అవుతున్నప్పుడు జాబ్ విషయాలలో ఎలాంటి డీటెయిల్స్ తెలియకుండా ఎక్కడో ఆన్లైన్లో చూశానండి, ఎవరో చెప్తే వెళ్ళానండి అనేది కాకుండా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని వెళ్తేనే ఎప్పుడైనా కూడా మనకంటూ సెక్యూరిటీ ఉంటుంది. ఇంకోటి మీకు ఇంకొక చిన్న విషయం చెప్పాలి. మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్లే కాకుండా ఈ కోచింగ్ సెంటర్స్లలో కూడా రియల్ ఏది ఫేక్ ఏదని పెద్దగా మనకు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు దివాలా తీసేంత తెలియదు. కానీ ఒక్క చిన్న విషయం, టూ are three years నుంచి వీళ్ళు ఫీల్డ్లో ఉన్నారు, లేదా ఒక పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా వీళ్ళు ఈ కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు అనే వాళ్ళ దగ్గరికి వెళ్తే కొంత గొప్ప మనకైతే సేఫ్టీ అనేది ఉంటుంది. ఇంకోటి, ఏదైనా ఒక కంపెనీ గురించి, ఈ సాఫ్ట్వేర్ కంపెనీల గురించి మనకు ఎక్కువగా తెలియదు. ఎందుకంటే మనం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడడానికి అసలు అద్దాల మేడలు అన్నీ బాగానే ఉంటాయి, ఈ కోచింగ్ సెంటర్లు, ఈ సాఫ్ట్వేర్ అన్నిట్లో అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడు తెలుస్తుంది అంటే శాలరీలు ఆపేస్తారు, సెకండ్ థింగ్ ఫోన్లు బంద్ చేస్తారు. మీకు అసలు వాళ్ళు దివాలా తీశారు అని చెప్పి తెలుసుకోవడానికి కూడా మీకు అట్లీస్ట్ పదిహేను నుంచి ఇరవై రోజులు టైం పడుతుంది. ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మరి తల్లిదండ్రులు అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు చదువుకున్న వాళ్ళపైన ఇలాంటి మోసాలు ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి చదువుకున్న వాళ్ళు ఏదైనా ఒక కంపెనీకి వెళ్తున్నప్పుడు ఆ కంపెనీ పైన గూగుల్ రీసెర్చో, లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర కనుక్కోవడమో, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పనిచేసిన వాళ్ళ దగ్గర కనుక్కోవడమో ఏదో ఒకటి తెలుసుకొని అక్కడ ఉండాలా లేదా అనే డిసిషన్స్ని తీసుకుంటే మంచిది. ఈ కోచింగ్ సెంటర్ వల్ల ఇం ఇప్పుడు చాలామంది పేరెంట్స్ కనిపిస్తుంది, అరే యాభై వేలు డెబ్బై వేలు వరకు పెట్టినాము, మరి ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము, ఆ మనిషి అన్న బయట దొరుకుతాడని. సో పోలీసులు అయితే ప్రస్తుతం ఆయన గురించి గాలిస్తున్నారు. ఆయనకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ అయితే బయటకు రాలేదు. ఆయన పేరు జోష్ అని చెప్పేసి ఒకటైతే తెలుస్తుంది. ఆయన ఫోటో ఒకటైతే మాకుంది, అది కూడా అఫీషియల్ ఫోటో అని తెలీదు. ఎందుకంటే ఆ ఫోటో ఆయన వాట్సాప్ డీపీలో పెట్టుకున్నప్పటికీ ఆయన పైన ఎలాంటి నేమ్కి సంబంధించి కానీ ఏది లేదు అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే వెళ్ళే ముందు అన్ని డీటెయిల్స్ కనుక్కొని వెళ్తే ఫర్దర్గా మనకి ఇలాంటి స్కామ్స్ అవ్వకుండా ఆపిన వాళ్ళం అవుతాం. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ Manamtv.